హాయ్, హలో, నమస్తే, welcome to K S K Home. So ఈ రోజు నేను కూకట్పల్లి కేపీహెచ్బీ ఫేజ్ టూ రోడ్ లో S G T German Silver House of German Silver shop అయితే వచ్చేసానండి. సో మనం చేసే ప్రతి వీడియోలో కూడా ఒక యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుంది కదా, ఈ రోజు కూడా అంతే. ఇక్కడ ఏంటంటే మనకి all types of German silver దొరికేస్తాయి. అలానే గిఫ్ట్ ఆర్టికల్స్ మీరు ఏమైనా తీసుకోవాలనుకున్నా అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా, ఐడల్స్ తీసుకోవాలనుకున్నా, ట్రెడిషనల్ గా ఉండే ఎలాంటి ఐటమ్స్ అన్నా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ పూజా సామాగ్రి కానీ ఎవ్రీథింగ్ అయితే మనకి దొరికేస్తాయి. సో వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా ఇప్పుడే వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ అయితే ఒక లైక్ చేసేసేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఈశ్వర్ గారు అనమాట. అసలు ఈ షాప్ లో ఏంటి స్పెషాలిటీ ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్ గారు హాయ్, నమస్తే, welcome to K S K Home.
Hi madam.
So yes చెప్పండి, S G T House of German Silver కదా, చాలా కొత్తగా ఉంది. అంటే నేను జర్మన్ సిల్వర్ ఇప్పటి వరకు అయితే ఇంత మంది కస్టమర్స్ ఇంత కలకలలాడిపోతే నేనైతే చూడలేదు. బట్ ఏంటి మీ షాప్ కే ఎందుకు రావాలి, ఏంటి స్పెషల్ అనేది ఒకసారి.
మన దగ్గర దొరికేవి ఏంటంటే first of all gift items. Gift items starting from seventy rupees నుండి స్టార్టింగ్. మనకి ఏదైనా సరే క్వాంటిటీ ఏదైనా మీకు ఎంతలో కావాలన్నా సరే అంత బడ్జెట్లోనే చేసిస్తాం మీకు కావాలంటే. మన దగ్గర ఇంకా పూజా సెట్స్ అలాంటివి కావాలి, ఇంకా ట్రేస్ మోడల్లో, ఇంకా యాంటిక్ జర్మన్ సిల్వర్లో. జర్మన్ సిల్వర్లో స్పెషల్ ఏంటంటే seven percent pure silver plated ఉంటుంది దాంట్లో. అదే మనకి సెకండ్ మాకు యాంటిక్ జర్మన్ సిల్వర్లో అంత ప్రైస్ వద్దు, నాకు సెకండ్ క్వాలిటీలో కావాలి, లో ప్రైస్లో కావాలి అనుకుంటే సిక్స్ రూపీస్ నుండి స్టార్ట్ దాంట్లో సెకండ్ క్వాలిటీ స్టార్ట్.
సిక్స్ రూపీస్ నుండి ఉంది. ఓకే, సో ఇదే స్పెషాలిటీ అనమాట మీ షాప్ లో. ఓకే, సో ఇంకా
దాంట్లో ఇంకా మీకు ఆ మోడల్ వద్దు అనుకుంటే మాకు ఇంక వేరే మోడల్ కావాలి, కస్టమైజేషన్ చేయించి ఇవన్నీ అనుకుంటే కస్టమైజేషన్ చేయించి ఇస్తాం మేడం. దాంట్లో
కస్టమైజేషన్ కూడా ఇస్తారు. అంటే ఏదైనా ఇప్పుడు ఫోటో తీసుకొచ్చి అలాంటి మోడలే కావాలన్నా కూడా చేస్తారా?
చేస్తాం. ఎగ్జాక్ట్ మోడల్ కావాలన్నా సరే ఎలా ఉందో అలానే చేసిస్తాం మీకు కావాలి.
Okay, very good. So almost customers మేము విన్నాము సిక్స్టీ వరకు కూడా మీరు చేస్తారట షాప్స్ వాళ్ళందరికీ కూడా, వాళ్ళు బల్క్ లో తీసుకెళ్తూ ఉంటారని.
చేస్తాం మేము. హోల్సేలర్స్ హోల్సేలర్స్ మొత్తం అంతా మన మన దగ్గర నుండే ప్రోడక్ట్ వెళ్తుంది.
ఓకే, అర్థమవుతుంది, అసలు ఖాళీ లేదు కస్టమర్స్ తో ఫుల్ కలకల ఆడిపోతుంది. ఆ చాలా మంచి సర్వీస్ ఇస్తారట వీళ్ళండి. అలానే ఇండియా వైజ్ గా ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే ఇస్తారు. ఆన్లైన్ లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందని చెప్తున్నారు. మీకు నచ్చిన వాళ్ళు దూరం నుండి వేరే స్టేట్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మీరు షాప్ కి ఇమీడియట్ గా రాలేరు కాబట్టి మీరు ఏమైనా కావాలి అనుకుంటే కింద నంబర్ అయితే ప్రొవైడ్ చేసేస్తాం. ఒకసారి కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ అయితే తీసేసుకోండి. మరి ఒకసారి ఎస్ ఈశ్వర్ గారు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దామా?
చూసేస్తాం మేడం.
డన్.
ఇవన్నీ మనకి ఐడల్స్. ఐడల్స్ వచ్చేసరికి ఇవన్నీ బేస్ మెటీరియల్ వచ్చేసరికి వ్యాక్స్ మెటీరియల్, వ్యాక్స్ మీద ప్యూర్ సిల్వర్ కాయిల్ ఇదంతా. ఇవి వచ్చేసరికి మీకు ఎలా ఈ ఈ మోడల్లోనే ఇంకా వేరే మోడల్స్ కావాలనుకుంటే కనుక వేరే మోడల్స్లో కూడా మన దగ్గర ఇంకా అవైలబుల్గా ఉన్నాయి స్టాకు.
మీరు చాలా బాగుంది చూసారా, అమ్మో చాలా వెయిట్ గా కూడా ఉంది, చాలా చాలా కలర్ఫుల్ గా ఉందండి.
ఇది యాంటిక్ ఫినిషింగ్.
అసలు యాంటిక్ ఫినిషింగ్ వచ్చిందా?
ఇది యాంటిక్ ఫినిషింగ్ యాంటిక్
చూసారా, యాంటిక్ ఫినిషింగ్ వచ్చిందట. ఎంత బాగుందో చూడండి, చాలా అందంగా ఉంది కదా. అసలు ఒరిజినల్ వెంకటేశ్వర స్వామి మన ఇంట్లో ఉన్నట్టు అసలు ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఆ అలంకరణ కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా ట్రెడిషనల్ గా ఉంది, అసలు చాలా చక్కగా ఉంది. కొన్ని కొన్ని ఇలాంటివి లైటింగ్స్ అలా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయా?
లైటింగ్ అవి కూడా ఉంటాయి మేడం.
అచ్చా, ఓకే. ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారా అండి మీ దగ్గర?
అవును మేడం.
ఓకే, డన్, చాలా బాగుంది.
సాయిబాబా.
ఓకే, సాయిబాబా చూసారా, సాయిబాబా విగ్రహం కూడా చాలా చాలా అమ్మో చాలా వెయిట్ గా ఉంది. ఓకే, ఎలిఫెంట్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి కదా. అండ్ ఇలానే ఏ- ఏమన్నా ఇట్లా మనకి విగ్రహాలు మీరు అన్నట్టు ఇందాక ఐడల్స్ అవన్నీ కూడా కావాల్సిన పిక్చర్ తీసుకొస్తే మీరు చేస్తారా అండి?
తీసుకొచ్చేసేసి
చాలా బాగున్నాయి చూసారా, స్వామివారి పాదాలు చూడండి ఎంత బాగున్నాయి, చాలా చక్కగా. అంటే ఈ డీటెయిలింగ్ నాకు చాలా నచ్చింది, చాలా క్లియర్ గా ఉంది, క్లారిటీగా చూపిస్తున్నారు, చాలా చాలా అందంగా ఉంది కదా. అండ్ మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాము. కింద నంబర్ ఇచ్చేస్తామండి, మీరు కూడా ఒకసారి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. వావ్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఐడల్ అన్నమాట. ఇంట్లో మనం పెట్టుకుంటే అసలు చూడండి ఎంత లక్ష్మీ కళ ఉట్టి పడుతోంది అసలు విగ్రహం చూసారా, ఇద్దరు కలిపి ఉన్న విగ్రహం చాలా చాలా బాగుందండి ఇదైతే. ఇలాంటివి ఏమైనా కానీ అంటే ఇంకొక స్పేర్ పీస్ కావాలి అన్నా కూడా మీరు చేసిస్తారు.
కావాలి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడైనా సరే.
ఓకే, విగ్రహం సైజెస్ బట్టి ఇంత పెద్దది కావాలన్నా కూడా చేసిస్తారు.
సైజెస్ బట్టి
వావ్,
వెంకటేశ్వర స్వామి స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఆ అబ్బా ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామి, నాకైతే చాలా ఫేమస్ ఫేమస్ ఫేవరెట్ అన్నమాట, చాలా చాలా ఇష్టం. సో అసలు చూడండి విగ్రహం ఇలా నిలబడినట్టే ఉంది వెంకటేశ్వర స్వామి అయితే, నాకు చాలా నచ్చేసిందండి. మీకు బాగుందా, నచ్చిందా ఒకసారి చూసారా? ఇదిగో చిన్న వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి పెద్ద వెంకటేశ్వర స్వామి వరకు ఉంది, చాలా చాలా బాగుంది. దీని ఈ మధ్యలో సైజెస్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి, ఎంత బాగుందో కదా, చిన్న నుండి పెద్ద వరకు. గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఉంది కదా. వావ్, ఇట్లా గోల్డ్ కోటింగ్ లాగా వచ్చింది అండ్ సిల్వర్ కోటింగ్ కూడా, మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
దీంట్లోనే ఇంకా కలర్ కాంబినేషన్స్
అదిగో మల్టీ కలర్ కూడా కాంబినేషన్స్ వచ్చాయి చూడండి, ఎంత బాగుందంటే అసలు. ఇలా మనకి నచ్చినట్టు ఈ ఈ డిజైనే కావాలి ఇలా వీడియో కాల్ లో చెప్పినా చూపిస్తారు కదా.
చూపిస్తాం.
ఓకే, వావ్. ఇప్పుడు దూరం నుండి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అండి ఈ వీడియోని, వాళ్ళు ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మాకు ఇలానే కావాలి, పెద్ద సైజ్ కావాలి, చిన్న సైజ్ కావాలన్నా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఓకే, వెళ్ళండి.
మనకి ఇంకా ముందు ముందుగా వరలక్ష్మి వ్రతం ఒకటి వస్తుంది కదా, దానికి కావాల్సిన విగ్రహాలు స్మాల్ సైజెస్ నుండి బిగ్ సైజెస్ వరకు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
మీకు లే మాకు ఫేస్ సపరేట్గా కావాలి, బాడీ సపరేట్గా కావాలి, జ్యువెలరీ సపరేట్గా కావాలి అనుకుంటే అవి కూడా మన దగ్గర స్టాక్ ఇంకా అవైలబుల్గా ఉంది. లేదు మాకు చిన్న కాంబోలో స్మాల్ సెట్ అన్నీ వచ్చేసేయాలి అనుకుంటే కనుక ఇవి రీజనబుల్ ప్రైస్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది ఇది సెట్టింగ్.
అబ్బా ఎంత బాగున్నాయి ఇవైతే. వావ్, చూసారా, ఇదిగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా రాబోయే. అబ్బా చాలా తక్కువ వెయిట్ ఉంది, ఎందుకంటే అమ్మవారు మనం పూజ చేసుకుంటాం కదా, చాలా సింపుల్ గా చాలా నీట్ గా ఉందన్నమాట. అమ్మవారి విగ్రహం చాలా చక్కగా ఉంది. ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ మీరేనా అండి?
లేదు మేడం, మేము బయ ఈ మాత్రం బయట నుంచి తెచ్చుకుంటాం.
బయట బయట నుండి తెప్పిస్తారు. యాంటిక్ అవన్నీ మాత్రం మ్యానుఫ్యాక్చర్ మీరే చేస్తారు.
మాది మ్యానుఫ్యాక్చరింగ్ మాది.
ఓకే డన్.
ఇంకా మనకు రాబోయే రోజులు ఇంకా పెళ్ళిళ్ళు కూడా వస్తుంది, దానికి ఇంకా స్మాల్ సైజెస్లో బిందెలు కావాలనుకుంటే స్మాల్ సైజెస్లో.
చాలా బాగుంది. వావ్, చూసారా? ఇదిగో మనం ఇలాంటివి ఏంటంటే మంచిగా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అవన్నీ కూడా ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీడియోలో అవన్నీ కూడా మనం చూసేద్దాం. ఓకే
రెజిన్ మెటీరియల్లోనే సరస్వతీదేవి, ఇది ఒక one of the material.
ఓకే resin material. Wow, ఇవి నేను నేనైతే యాక్చువల్లీ రెజిన్ అనేది చూస్తూ ఉంటానండి వీడియోస్ లో వాటిల్లో చూసాను, కానీ ఇంత అందంగా ఎంత బాగుంది. వావ్, చాలా చాలా బాగుంది. అసలు రెడీ అసలు తయారు చేయడం అయితే ఎంత బాగుందంటే వెరీ నైస్. సరస్వతి దేవి చూసారా, వీణతో సహా, వీణ వాయిస్తున్నట్టు ఫింగర్స్ తో సహా డీటెయిల్ గా ఇచ్చారు చూడండి. ఇక్కడ ఒకసారి చూసారా, సరస్వతి దేవి విగ్రహానికి రింగ్ ఉంది చూడండి ఒకసారి. ఆ రింగ్ ని కూడా చాలా చక్కగా డీటెయిల్ గా డిజైన్ చేశారు చూసారా. సరస్వతి దేవి వేలికుండే ఉంగరం కూడా కనిపిస్తోంది, అంత క్లియర్ గా డిజైన్ చేసేసారు. చాలా చక్కగా ఉందండి ఇదైతే.
ఇంకా వ్యాక్స్లోనే మనకి క్లాక్స్ చాలా మోడల్స్లో చూసండి. ఇదొక ఈ ఈ మోడల్ మన దగ్గర మాత్రం ఇంకెక్కడా దొరకదు స్టాక్ ఇలాంటివి.
వావ్, వ్యాక్స్ ఐటమా ఇది?
వ్యాక్స్ మీద ప్యూర్ సిల్వర్, ఇదంతా
ప్యూర్ సిల్వర్, అదంతా ప్యూర్ సిల్వరా?
Pure silver.
Okay, very nice, very beautiful.
మనం ఎన్నో క్లాక్స్ చూస్తుంటాం మేడం, ఇలాంటి మోడల్ మన దగ్గర తప్పించి ఇంకెక్కడ దొరకదు చూడండి.
అదే చూస్తున్నాను. ఇలాంటివి ఏంటంటే పెద్ద పెద్దవి సినిమాల్లో వాటిల్లో పెద్ద పెద్ద హౌసెస్ లో మనం చూస్తూ ఉంటాం కదా.
అవును
అసలు ఇది ఎంత క్యూట్ గా ఉందో, చిన్న పిల్లలు చాలా ఇష్టపడతారనమాట ఇలాంటివి చూస్తే. చక్కగా మనం ఆ షోకేస్ లో వాటిలో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఎన్ని డేస్ అయినా ఉంటాయి కదండి ఇలాంటివి, మనం కదపకుండా అలా ఉంచితే.
ఉంటాయి మేడం.
చాలా బాగుంది.
ఇందాక మనం సిల్వర్లో చూసాం వెంకటేశ్వర స్వామి, ఇప్పుడు గోల్డ్ అండ్ బ్లాక్లో
వావ్, ఏంటి వెంకటేశ్వర స్వామిలే ఎక్కువ పెట్టారు, నాలాగే మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులా ఏంటి? షాప్ అంతా వెంకటేశ్వర స్వామి. అసలు ఎంత బాగున్నాయి విగ్రహాలు అయితే గనక. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి మాత్రమే కాదండి, మీరు ఏ దేవుడు ఇష్టపడితే ఆ దేవుడు విగ్రహాలు కూడా వీళ్ళు చేసిస్తారు. మీరు ఒక పిక్చర్ కానీ ఇమేజ్ కానీ ఏదైనా చూపిస్తే వాళ్ళు సేమ్ అదే కస్టమైజ్ చేస్తారు కదండి.
కస్టమైజెస్.
ఓకే,
మనకి ఇంకా బోనాల పండుగలు వస్తున్నాయి. బోనాల పండుగలో బిందెలు, ఎలాంటి బిందెలు ఇంకెక్కడ చూస్తున్నాం, ఇలా గజ్జల మోడల్స్లో కూడా
వావ్, ఏం సౌండ్ వస్తుంది, వెరీ నైస్. జర్మన్ సిల్వర్ కదా ఇది?
జర్మన్ సిల్వర్.
అరే నేను కొత్తగా అనిపిస్తుంది చూడండి, లోపల ఏం లేదు but it sounds very different, చాలా బాగుంది కదా. సో ఇలాంటి జర్మన్ సిల్వర్ తో ఉండేవి చూడండి ఎంత చక్కగా ఉంది. నేనైతే ఎప్పుడు చూడలేదు, సౌండ్ వస్తుంది. అండ్ బోనాలు వస్తుంది కదా మనకి హైదరాబాద్ లో, రైట్? ఫుల్ హైదరాబాద్ అంతా హడావిడి హడావిడిగా ఉంది, బోనాలు, అమ్మవారి జాతర వస్తుంది.
అవును మేడం.
అండ్ అలానే మనకి వినాయక చవితి కూడా వస్తుందండి నెక్స్ట్ ఒక వన్ మంత్ ఉంది అంతే. సో అలాంటప్పుడు ఏంటంటే కాస్ట్ ఎక్కువ చెప్తూ ఉంటారు కదా బయట నార్మల్ గా.
ఇవన్నీ పీస్ కాస్ట్ గ్రామ్స్ లెక్కనైతే ఇంకా మీకు ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇవన్నీ reasonable price six thousand five hundred నుండి స్టార్ట్ ఇవి స్టార్ట్.
సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర మాత్రమే హోల్సేల్ గా చాలా తక్కువకు ఉన్నాయండి. బయట మనం పండగలు వచ్చేసరికి కొనేస్తూ ఉంటాము, పండగలు వచ్చేసరికి కొంటారని ఆ టైంలో రేట్లు ఎక్కువ చెప్పి బయట అమ్మేస్తూ ఉంటారు. అలా కాకుండా ముందుగానే ప్లాన్ చేసుకుని ఇలా తీసుకుంటే చాలా బెటర్ అన్నమాట.
బకెట్స్లో మనం ఎన్నో మోడల్స్ చూస్తుంటాం. ఇది మోడల్ చూడండి ఒకసారి వచ్చేసరికి యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది మేడం దీంట్లో వచ్చేసరికి.
వావ్, యాంటిక్ ఫినిషింగ్ అన్నమాట. చూడండి బకెట్ చాలా బరువుగా ఉంది, చాలా బాగుంది. చిన్నప్పుడు ఎప్పుడో మనం ఆడుకునే వాళ్ళం కదా, అలా ఉందన్నమాట. చాలా బాగుంది. కృష్ణుడి డిజైన్ చూసారా? ఇదిగో ఇందాక మనం చూసింది జస్ట్ నార్మల్ వాల్ డిజైన్ లా వచ్చింది. డిఫరెన్స్ చూడండి, కృష్ణుడి డిజైన్ ఎంత బాగుందో కదా, ట్రెడిషనల్ గా ఉన్నాయి. <laughs> Very nice.
దాంట్లోనే లక్ష్మీ కావాలంటే లక్ష్మీ, గణేష కావాలంటే గ- గణేష, ఏ ఏ గాడ్ కావాలన్నా సరే చేసేస్తాం.
అవునా, ఏ దేవుడు కావాలన్నా ఇస్తారు. ఓకే.
మన లోపల అయితే ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ ఇంకా చూస్తాం. దీనిలో ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ ఇంకా మాకు ఇంకా పెద్దగా కావాలి, మ్యారేజెస్ గిఫ్ట్ కింద ఇవ్వాలి అనుకుంటే కనుక ఇలాంటి మోడల్స్ కూడా మనం చూడొచ్చు.
Wow, this is complete glass set. Oh my god, చాలా బరువుగా ఉంది, చాలా బాగుందండి. ఎప్పుడో మనం మూవీస్ లో చూస్తూ ఉంటాం కదా, ఓల్డ్ మూవీస్ లో ఇలాంటివి విలన్స్ వాళ్ళు స్టైల్ గా తాగడం అట్లా. సో అలా ఉంది అసలు. చాలా నేనైతే సో సర్ప్రైజ్. ఇక్కడ ప్రతిదీ కూడా మన మమ్మీ వాళ్ళ కాలంలో ఉంటాయి కదా, అలా ఉన్నాయి డిజైనింగ్. కానీ ఒకసారి చూసారా? వావ్, వెరీ నైస్, చాలా చాలా బాగుంది. అండ్ ఇది
అది కూడా గిఫ్ట్ ఐటమ్ కింద బౌల్స్ కింద వేసుకోవడానికి,
చాలా బాగుంది కదా. సో ఇంకా
డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే salt and peppers అవి.
ఆ salt and pepper, wow, caps కూడా ఇచ్చారే వీటికి.
ఆ.
Very nice. Okay,
ఇప్పటి వరకు మనం గిఫ్ట్ ఐటమ్స్ చూసాం. ఇప్పుడు మనం వచ్చేసరికి యాంటిక్ జర్మన్ సిల్వర్ ఫస్ట్ క్వాలిటీలో.
antique German silver first quality.
First quality first quality వచ్చేసరికి మీకు ముందుగానే చెప్పాను నేను, seven percent pure silver plated ఉంటుంది కాపర్ మీద.
Okay, seven percent pure silver plate వస్తుందా కాపర్ పైన?
plated ప్లేటెడ్ వస్తుంది చూడండి.
ఓకే, కలసం కదా. Oh my god, very traditional. అమ్మవారి డిజైన్స్ కూడా ఉన్నాయి దీని మీద చూసారా? ఈ డీటెయిలింగ్ చూడండి ఒక్కసారి. అమ్మవారి డిజైన్స్ తో, లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ తోటి వేశారన్నమాట. ప్లేట్ అయితే చాలా చాలా బాగుంది. ఇది కంప్లీట్ హోల్ సెట్ వస్తుందా?
సెట్ సెట్ వస్తుంది మేడం అలాగా.
ఓకే, కలసం ఎంత బాగుందో చూసారా? వెరీ ట్రెడిషనల్, చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి నన్ను చాలా సర్ప్రైజ్ చేస్తున్నాయండి ఇవి.
పన్నీర్ ఫుడ్
పన్నీర్ బుడ్డి పెళ్లిళ్ళలో చూస్తూ ఉంటాం కదా మనం, పన్నీర్ బుడ్డి. ఓకే,
పంచపాత్ర ఎన్నో మోడల్స్ వస్తుంది. ఈ మోడల్ చూసారా ఒకసారి?
పంచపాత్ర రాగివి కాపర్వి చూడడం తప్ప ఈ
ఆ, లక్ష్మీదేవి లక్ష్మీదేవి డిజైన్
లక్ష్మీదేవి డిజైన్ తో వచ్చేసింది.
స్పూన్,
వెరీ నైస్, చాలా చాలా బాగుంది. Okay, and flower basket చూసారా ఎంత ట్రెడిషనల్ గా ఉందో.
flower basket.
మనం ఇలాంటివన్నీ కూడా సినిమాల్లోనే చూసేవాళ్ళం, బట్ ఒరిజినల్ గా వీళ్ళే డిజైన్ అన్నమాట కదండి. మొత్తం మ్యానుఫ్యాక్చర్ మీరే కదా, అందుకే ఇంత బాగుంది.
మాదే మ్యాటర్ మాదే.
ప్రతి దాని మీద అమ్మవారి విగ్రహాలు దేవుడివి ఉన్నాయి. ఇక్కడే వీళ్ళ కళ తెలిసిపోతుంది అనమాట. చూసారా?
ఈ గాడ్ అనే కాదు, ఏ గాడ్ కావాలన్నా సరే దీంట్లో చేసి చేసి ఇవ్వచ్చు.
చేసిస్తారా?
ఆ.
ఓకే, ఏ దేవుడి విగ్రహంతో మీకు ఏదన్నా వస్తువు కావాలన్నా కూడా చేసిస్తారు.
కలశంలోనే ఇంకా బిగ్ సైజ్ ఇదిగో
కలశంలో పెద్ద కలశం, అది కూడా అమ్మవారి విగ్రహాలతోటి ఉన్నాయి.
ఉమ్, అమ్మవారి చేసి.
ఓకే, దేవుళ్ళ విగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఆ.
Okay, very nice.
దీపాలు
ఓకే, కుందులు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉంది కదా.
డిఫరెంట్ మోడల్స్.
ఓకే,
దీనికి వచ్చేసరికి చూడండి వెంకటేశ్వర నామాలు, ఇవన్నీ లక్ష్మీదేవి, ఎలిఫెంట్స్, పైన అమ్మవారు, మొవ్వలు.
వావ్, చాలా చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ అండ్ అలానే ఇది ఒక డిఫరెంట్.
ఇది ఒక డిఫరెంట్ మోడల్, ఇది ఒక మోడల్
ఓకే, దీనికి కూడా నెమళ్ళు ఇలా ఉన్నాయి డిజైన్. అంటే ఇది కొంచెం సింపుల్ గా ఉంది, అది కొంచెం ఇంకా దేవుడు ఎక్కువ ఉంది.
డిఫరెంట్గా ఉంది.
ఓకే,
ఇప్పటివరకు మనం చూసిన ఫస్ట్ క్వాలిటీలో చూసాం. సెకండ్ క్వాలిటీకి మీకు ఫస్ట్ క్వాలిటీకి డిఫరెన్స్ ఏంటి అనుకోవచ్చు. ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి మీకు డిఫరెన్స్ చూస్తే రెండు యాస్టీస్గా సేమ్గానే ఉంటాయి. సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి ఇది model
so second quality anti silver అండి, anti German silver, antique German silver.
antique German antique German silver.
Okay,
First క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి డిఫరెన్స్ ఏంటి అంటే అది వచ్చేసరికి లైఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు లైఫ్ వస్తుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి two to two to three years వరకు లైఫ్ వస్తుంది. ఇవేంటంటే రీప్లేటింగ్ చేయించుకోవచ్చు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత. సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి మనకి రీప్లేటింగ్ చేయించుకోవడానికి ఉండదు. మీకు స్టార్టింగే మీకు వీడియోలో ముందే చెప్పాం, గిఫ్ట్ ఆర్టికల్స్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అని. గిఫ్ట్ ఆర్టికల్స్ అన్ని ఇవన్నీ మనకి
ఓ ఇవన్నీ స్టార్టింగ్ ఫ్రమ్ సెవెంటీ రూపీసా?
సెవెంటీ రూపీస్ నుండి స్టార్ట్. ఇది ఒక మోడల్ కుంకుమ బన్నీ టైప్,
ఓ వావ్, అరే ఎలిఫెంట్ తో కుంకుమ భరణి వచ్చింది. Oh my god, very nice కదా. పసుపు కుంకుమ కుంకుమ భరణితో ఇలాంటి గిఫ్ట్ ఇస్తే ఎవరైనా చూడడానికి ఎలిఫెంట్ లా ఉంది, బట్ ఇది కాదు, దీని లోపల కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. అసలు ఇదైతే very creative idea. Okay,
antique finishing Ram Parivar
antique finishing వచ్చిందా ఇది?
యాంటిక్ ఫినిషింగ్
అచ్చా, నార్మల్ గిఫ్ట్స్ కాకుండా మీరు యాంటిక్ ఫినిషింగ్ లోనే గిఫ్ట్స్, చాలా బాగుంది, చాలా క్రియేటివ్ గా ఉంది కదా.
కూడా రెండు.
మ్యానుఫ్యాక్చర్ వీలే కాబట్టి ఇలాంటి క్రియేటివ్ ఐడియాస్ అన్నమాట. గంటలతో భలే ఉంది ఇది కూడా.
ఇంకా ఈ పాదాలు
ఓకే, స్వామివారి పాదాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు చాలా మనకి చాలా చాలా ట్రెడిషనల్ గా చూసే అన్నమాట ఇవి.
పాదాలు
చాలా డివోషనల్ గా ఉంది ఇక్కడ మొత్తం అంతా కూడా చాలా చక్కగా డిజైన్ చేసేసారు, చిన్న చిన్నవి కూడా. ఓకే,
నార్మల్ స్మాల్ సైజెస్ నుండి బిగ్ సైజెస్ వరకు.
పెద్ద సైజ్ వరకు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా వెంకటేశ్వర స్వామి నామాలు. శంకు చక్రం కూడా ఉన్నాయి చూడండి.
మనం ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవి కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా చూడాలనుకుంటే కనుక ఈరోజే మా స్టోర్ విజిట్ చేయండి.
ఓకే, సో చూసారుగా, ఇంకా ఇవి జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే వీడియో కోసం పెడుతున్నాము. దీంట్లో వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి కదండి.
అవును మేడం,
మీరు చెప్పారు ఇందాక గిఫ్ట్ ఆర్టికల్స్ లో కూడా మీరు అంటే చేసిస్తారా మ్యానుఫ్యాక్చర్?
అవును చేసిస్తాం.
ఓకే, గిఫ్ట్ ఆర్టికల్స్ లో కూడా మ్యానుఫ్యాక్చర్ చేసిస్తారనమాట వీళ్ళు. సో నార్మల్ జర్మన్ సిల్వర్ లోనే ఇవన్నీ కూడా ఓల్ సెట్ చూసారా. అమ్మవారి ఆ ఫేస్ విగ్రహం దగ్గర నుండి కలసం ఎవ్రీథింగ్ ఇట్లా చూడండి ఒకసారి.
బౌల్స్ కూడా చూడండి, elephants model bowls.
Wow, bowls చూడండి, ఎలిఫెంట్ మోడల్ బౌల్స్. కింద చూసారా ఎలిఫెంట్స్ వచ్చాయి, చాలా బాగుంది కదా, చాలా చాలా చక్కగా ఉంది. అసలు చూడడానికి ఎంత ట్రెడిషనల్ గా ఉందంటేనండి. ఇవి ఎన్ని డేస్ వరకు వారంటీ ఉంటుంది?
ఫైవ్ ఇయర్స్ వరకు లైఫ్ వస్తుంది. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీపాలిషింగ్ చేయించుకోవచ్చు. వచ్చేసరికి జర్మన్ సిల్వర్ సిల్వర్ షాప్లో ఎక్కడైనా సరే చేస్తారు చేస్తారు.
అవి ఇక్కడికి వస్తే చేస్తారా లేకపోతే ఎక్కడైనా ఎక్కడైనా చేస్తారా? ఓకే, సో గంట కూడా ఉంది చూసారా.
చాలా బాగుంది కదా, <laughs> వెరీ నైస్. ఓకే,
ఇంకా ఫోర్ కప్స్లోనే పసుపు కుంకుమ వేసుకోవడానికి అలా వచ్చింది.
చాలా బాగుంది. టెంపుల్స్ లో వాటిలో పెడితే దీని కింద కూడా ఎలిఫెంట్స్ ఇచ్చారు కదా, ఎవరిది ఐడియా?
ఎలిఫెంట్స్ వస్తాయి.
ప్రతి చోట ప్రతి చిన్నది కూడా చాలా సర్ప్రైజింగ్ గా ఉంది చూడండి. కింద ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసింది. కుంకుమ భరణి, అక్షింతలు, గంధం, పసుపు, కుంకుమ వేసుకుంటాం కదా, పైన అయితే ఇట్లా ఒక పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ కింద అయితే ఎలిఫెంట్స్, పెట్టే ప్లేస్ లో కూడా ఎలిఫెంట్స్, ఏ ఒక్కటి వదలలేదు మీరు అసలు. Very nice. ఇంకా
దాంట్లోనే స్మాల్ సైజెస్లో దీపాలు, ఇవి పికాక్ దీపాలు.
ఓకే, పీకాక్ దీపాలు, కుందులు అన్నమాట. మనం ఇంట్లో దేవుడికి ఏ ఫంక్షన్ స్టార్ట్ చేసినా ఫస్ట్ దీపారాధనతోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి కుందులు. ఓకే, సో ఎస్ ఈశ్వర్ గారు చాలా చాలా thank you.
Yes madam, thank you madam.
చాలా Surprising విషయాలు చెప్పారు. ఎందుకంటే నేను ఇప్పటివరకు అసలు ఇలాంటి ఐటమ్స్ చూడలేదంటే ప్రతి డీటెయిలింగ్ ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా మీరు మీరే కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ చాలా బాగా చెప్పారు కదా, మీకు నచ్చిందా? సో thank you అండి. ఒకసారి మన ఆడియన్స్ కోసం మీరు అడ్రస్ చెప్పేసేయండి.
K P H B road number two, Dhanalakshmi centre, Bank of Baroda పక్కనే ఉంటుంది మేడం మన జర్మన్ సిల్వర్ షాప్ వచ్చేసరికి.
అవునా? ఓకే, అవును, రోడ్ మీదనే ఉంది, చాలా నియర్ బై ఉంది అడ్రస్ అయితే.
రోడ్ మీద ఉంటుంది.
మేము డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తామండి అడ్రస్. అండ్ అలానే లొకేషన్ కావాలంటే ఒకసారి తెలియకపోతే కాల్ చేయొచ్చు కదా మీ నంబర్ కి.
కాల్ చేయొచ్చు, ఎనీ టైం అయినా కాల్ చేయొచ్చు. ఏ టైంలో కాల్ చేసినా సరే మీకు అవైలబుల్గా ఉంటుంది.
Okay, very good. So చూసారుగా, ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. ఆన్లైన్ నంబర్ అయితే ఇచ్చేస్తాం అనమాట. సో ఆ నంబర్ కి అయితే కాల్ చేసేసేయండి. ఆర్డర్ ట్రాన్స్పోర్ట్ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఆఫ్లైన్ లో రావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ లో అయితే అడ్రస్ ఇచ్చేసాము, వచ్చేసేయండి. Right, thank you, thank you so much.
Thank you madam, thank you.
So చూసారుగా, ఇది ఈ రోజు ఒక ట్రెడిషనల్ అండ్ డివోషనల్ వీడియో అన్నమాట. ఒక వైబ్ ఉంది నిజంగా ఈ షాప్ లో అయితే, నాకు చాలా నచ్చింది. అండ్ మీరు కూడా తీసుకోవాలి, ఒకసారి అట్లీస్ట్ వచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఫాలో అయిపోండి. అండ్ ఇది ఈ రోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Priya Sharma signing off today.